సౌమ్యుడు, మంచివాడు, చిరునవ్వుతో అందరినీ ఆప్యాయంగా పలకరించే మా అల్లుడు Kavali one T V reporter Bhimavarapu Balaji గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. మీ మామ Madhubabu, C M D news chairman. Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రాష్ట్ర పీడీఎస్ఓ ఎన్వైఎస్ ఆధ్వర్యంలో గుంటూరులో డిసెంబర్ ఇరవై రెండున పీడీఎస్ఓ ఎన్వైఎస్ రాష్ట్ర సదస్సును జయప్రదం చేయాలని ఏపీ పీడీఎస్ఓ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ భాస్కర్ పిలుపునిచ్చారు. అనంతరం విద్యా ఉపాధి రంగాల సంక్షోభం, పాలకుల విధానాలు, విద్యార్థి యువజనుల కర్తవ్యాలు అంశంపై జరిగే రాష్ట్ర సదస్సును విజయవంతం చేయాలని కోరుతూ జిల్లా కోర్టు ఎదురుగా ఉన్న ఏపీటీఎఫ్ కార్యాలయంలో పోస్టర్లను ఆవిష్కరించడం జరిగిందని ఆయన అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గుంటూరులోని అరండల్పేట డీలర్స్ అసోసియేషన్ కళ్యాణ మండపంలో విద్యను ఒక సరుకుగా మార్చి ప్రైవేటు, కార్పొరేట్ సామ్రాజ్యవాద శక్తులకు పాదాక్రాంతం చేసి వారికి అనుకూలమైన విద్యా విధానాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నాయని ఆయన అన్నారు. అదేవిధంగా దేశంలో భ్రష్టు పట్టిన విద్యా వ్యవస్థ కారణంగా దేశ అభివృద్ధి ఎప్పుడో ఆగిపోయి రోజురోజుకు దిగజారిపోతోంది. కనుక విద్య కార్పొరేటీకరణ, కషాయీకరణకు వ్యతిరేకంగా పోరాడాలి. అందరికీ విద్యా హక్కును సాధించుకోవాలన్నారు. అందుకోసం విద్యార్థి యువతరం కలిసి సంఘటితంగా మన హక్కులపై పోరాటాలు సాగించి తద్వారా మన సమస్యలను పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉందని ఆయన అన్నారు. ఈ నేపథ్యంలో విద్యా ఉపాధి రంగాల్లోని సంక్షోభం, పాలకుల విధానాలు, విద్యార్థి యువజనుల కర్తవ్యాలు అనే అంశంపై పీడీఎస్ఓ ఎన్వైఎస్ సంస్థలుగా రాష్ట్ర సదస్సును డిసెంబర్ ఇరవై రెండు గుంటూరులో నిర్వహిస్తున్నాం. దీని విద్యార్థులు, మేధావులు, ప్రజాతంత్రవాదులు విజయవంతం చేయవలసిందిగా ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తిరుపతి జిల్లా కార్యదర్శి ఆర్ ఆశ, రాష్ట్ర సహాయ కార్యదర్శి గౌతమి, రాష్ట్ర కమిటీ సభ్యుడు కె సోమేష్, జిల్లా నాయకులు ఉదయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
పీడిఎస్ఓ ఎన్వైఎస్ విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో డిసెంబర్ ఇరవై రెండో తారీఖున గుంటూరులో వైన్స్ డీలర్స్ అసోసియేషన్ హాల్లో విద్యా ఉపాధి రంగాల సంక్షోభం, పాలకుల విధానాలు, విద్యార్థి యువజన కర్తవ్యాలు అనే అంశం మీద ఒక సదస్సుని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు దేశవ్యాప్తంగా కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, ఓవరాల్గా విద్య అనేది ఒక అంగడిలో సరుగ్గా మారిపోయింది. కార్పొరేట్ స్థాయిలోకి లెవెల్లోకి వెళ్ళి ఒక పేదవాడినటువంటి వెనుకబడిన వర్గాలకి విద్య అనేది ఈరోజు అందడం చాలా అసాధ్యంగా మారుతున్న పరిస్థితుల్లో న్యూ ఎడ్యుకేషన్ పాలసీ మరింతగా పాఠశాలలను మూయించడం కోసం, అదేవిధంగా డిగ్రీలోని లేకపోతే సెమిస్టర్స్ దీంట్లో భాగంగా తీసుకొచ్చిన మార్పులు ఏవైతే ఉన్నాయో అవి మరింతగా ఒక డ్రాప్అవుట్ సంఖ్యని విద్యార్థుల సంఖ్యకు సంబంధించి తగ్గిస్తూ ఉంది. ఇంకొక వైపు యూనివర్సిటీలు కూడా డిగ్రీలోనే పూర్తిగా కంప్లీట్ చేయడం వల్ల కంప్లీట్ చేయడం అనేది ఆగిపోవడం వల్ల యూనివర్సిటీ స్థాయికి కూడా ఒక కింద స్థాయి విద్యార్థులు, వెనకబడిన విద్యార్థులు వెళ్ళని పరిస్థితి ఏర్పడుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పదహారు సంవత్సరాల నుంచి ఏ ఒక్క యూనివర్సిటీలో కూడా మన ఆంధ్రప్రదేశ్లోని పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి ఫిల్ చేయడం మానేశారు. దీనివల్ల కూడా ఒక ఇన్నోవేషన్స్ వైపు, సైన్స్ అండ్ టెక్నాలజీలో కూడా యూనివర్సిటీ స్థాయిలో ఒక పరిశోధన వైపు ఎడ్యుకేషన్ అనేది సాగకుండా ఆగిపోయి ఉంది. మరొక వైపు ఎంప్లాయ్మెంట్ అనేది ఈరోజు నిత్యకృత్యం కూడా అనకొండలాగా పెరిగిపోతూ పెద్ద పెద్ద కొండలా పెరిగిపోతూ ఉంది.
స్టేట్ బైఫికేషన్లోని కడపలోని స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు కూడా దాన్ని అమలు చేయలేదు. ప్రతి ప్రాంతంలో కూడా ఆ ప్రాంతానికి అంటూ ప్రత్యేకతోటి కొన్ని సహజ వనరులు అంటూ ఉంటాయి. ఆ సహజ వనరుల ఉపయోగంతో ప్రభుత్వాలు అనేవి పరిశ్రమలు ఏర్పాటు చేయాలి. కానీ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆ విధంగా ఒక ఉపాధి కల్పించినటువంటి అవకాశాలతో ఉన్నటువంటి పరిశ్రమల్ని ఏర్పాటు చేయకుండా మరొక వైపు నవరత్నాల్లో ఉన్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ని కానీ, లేకపోతే రైల్వేస్ని కానీ, ఇండియన్ ఎయిర్వేస్ని కానీ, అడవుల్లో కానీ, లేకపోతే సహజ వనరులు కానీ అన్నింటినీ కూడా విదేశీ బహుళజాతి కంపెనీలకి అప్పచెప్పడం తప్ప ఈ దేశంలో యువతకి పరిశ్రమలు ఏర్పాటు చేసి ఉపాధి కల్పించడం కోసం ఎవరు కూడా ముందుకు రాలేని పరిస్థితి ఈరోజు మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ కనబడతా ఉంది. ఈ సందర్భంలో విద్యార్థి యువకులు కూడా ఏదైతే వాస్తవాలు ఉన్నాయో వాటిని తెలుసుకొని ఏదైతే ఒక ఉపాధి సమస్య ఉందో లేకపోతే విద్యా సంస్థలు ఉన్నాయో ఆ సంస్థల కోసం రోడ్డు ఎక్కాలని చెప్పేసి పీడిఎస్ఓ ఎన్వైఎస్ విద్యార్థి యువజన సంఘాలుగా మేము పిలపడం జరుగుతుంది. ఆ దీంట్లో భాగంగా జరుగుతున్నటువంటి ఈ సదస్సుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు, యువజనులు, ప్రజాతంత్రవాదులు, మేధావులు కూడా వచ్చి విజయవంతం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈ యొక్క సభకి ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పాకలపాటి రఘువరం గారు, అలాగే కేంద్ర రాష్ట్ర మాజీ సలహాదారు జయదేవ్ గారు, అలాగే కొత్తపల్లి రవిబాబు గారు, ఇలాంటి మేధావులందరూ కూడా రావడం జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క సదస్సును విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
సౌమ్యుడు, మంచివాడు, చిరునవ్వుతో అందరినీ ఆప్యాయంగా పలకరించే మా అల్లుడు Kavali one T V reporter Bhimavarapu Balaji గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. మీ మామ మధుబాబు, CMD news chairman.